హాయ్ Kalpana.
ఏమండి, ఈ బాబులో ముద్దొస్తున్నాడు కదండి.
అవును, ఇందాక నేను బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కదాని ఉన్నాను, ఇంతలోకి బాబు ఎక్కడి నుంచి వచ్చాడు?
పోండి, వీడు పక్కింటి వాళ్ళ బాబు. ఏమండి, మనం ఒకసారి పక్కింటికి వెళ్దామండి.
ఎందుకండి?
ఈ బాబు నాకు చాలా నచ్చాడు, ఇస్తారేమో అడుగుదాం.
బాబు కావాలంటే వెళ్లాల్సింది పక్కింటికి కాదు, పడకింటికి.
మరి
ఇదిగో అమ్మాయి, చీకటి పడుతుంది, బాబుని ఇంటికి తీసుకెళ్ళు.
బాబుని రోజు తీసుకొస్తావు కదా? అలాగే.
లోపలికి వెళదాం పద.
అన్నట్టు వాళ్ళ మీకు ఒక సర్ప్రైజ్, చాలా థ్రిల్లింగ్ విషయం.
ఏమిటి? ఏమిటో చెప్పు.
లోపలికి వెళ్ళి చూడండి తెలుస్తుంది.
ఓకే. Kalpana, Kalpana, ఈ ఫోటో ఎక్కడికి ఎలా వచ్చింది?
థ్రిల్లింగ్గా ఉందా? మీరు మర్చిపోయారని మీ ఫ్రెండ్ అంజిబాబు గారు తెచ్చారు.
ఒరే అంజీ, నీ కక్ష ఎలా తీర్చుకున్నావు అన్నమాట.
కక్షేంటి?
అదే ఏం లేదు,
రోజు నిద్రలేస్తూనే ఈ ఫోటోకి దండం పెట్టుకుంటే మీరు మంచం దిగేవారు కదట. ఇంత ప్రియమైన ఫోటోని మీరు ఎలా మర్చిపోయారండి?
కావాలనే వదిలేసి వచ్చాను.
కావాలని వదిలేసి వచ్చారా? అందుకే మూడు రాత్రులు ఏ ముచ్చటా లేకుండా తెల్లారిపోయి.
ఆ ఇంగితనే ఉంటే నాతో వైరానికి ఎందుకు దిగుతాడు? ఇదిగో మధ్యలో నువ్వు మాట్లాడుకో.
ఇక్కడ మన నిద్ర ఉన్నా, మరి మధ్యలో మాట్లాడుతుంది ఎవరు?
అవును, ఎవరు లేరు, ఎవరు లేరు. Kalpana, ఈ ఫోటో తీసుకెళ్లి అంజిగాడికి ఇచ్చేసాను.
చూడండి, నాకు సెంటిమెంట్స్ ఎక్కువ, అది తీయడం నాకు ఇష్టం లేదు.
అయితే నేను బెడ్రూమ్లో రాను.
చూడండి, నాకు సెంటిమెంట్స్ ఎక్కువ అని చెప్పాను, ఉండవలసిందే.
అయితే అది అక్కడ ఉండాల్సిందేనా? అంతేనా?
అంతే అంతే.
అంతేనా? సరే, నేను ఈ రాత్రికి బయట సోఫాలో పడుకుంటాను.
పడుకోండి, నాకే నష్టం.
ఇదెంత వరకు నేను చూస్తాను.
Manmadha Leela Kamaraju Gola, Manmadha Leela Kamaraju Gola, ఎవరి కంట కనబడది వాడి, అందరి నోట నానేది వీడి గోల, ఎవరి కంట కనబడది వాడి, అందరి నోట నానేది వీడి గోల.